సో అందరికీ నమస్తే అండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి బడిబాట కార్యక్రమాన్ని మల్కాజ్గిరిలోని బాలికల పాఠశాల ఏదైతే ఉందో దాంట్లో బాలుర పాఠశాల, బాలికల పాఠశాల ఇద్దరు సిబ్బందులు కలిసి ఇక్కడ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమానికి మరి అనేక మంది పేరెంట్స్, వాళ్ళ పిల్లల్ని స్కూల్లో చేర్పించాలనుకున్నటువంటి పేరెంట్స్తో పాటు మరి ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా మల్కాజ్గిరి ప్రజలకే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా అప్పీల్ ఏంటంటే, ప్రభుత్వ స్కూల్లో అనేక ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ స్కూళ్ళకు ఉన్నటువంటి ఓపెన్ గ్రౌండ్ కానివ్వండి, డిజిటల్ లైబ్రరీ కానివ్వండి, లేకపోతే డిజిటల్ టీచింగ్ మెకానిజం కానివ్వండి, క్వాలిఫైడ్ స్టాఫ్ కానివ్వండి, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కానివ్వండి, ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా లేవు. మరి అటువంటి సందర్భంలో మరి ముఖ్యంగా దిగువ మధ్య తరగతి ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళి వాళ్ళ జోబులకు చిల్లులు పెట్టుకొని అనేక ఇబ్బందులు పడే కన్నా ఈ స్కూల్కి రండి, మీ పిల్లల్ని చదివించే బాధ్యత, నాణ్యంగా చదివించే బాధ్యత, వాళ్ళని ప్రయోజకులుగా చేయించే బాధ్యత మాది. ఖచ్చితంగా వాళ్ళకి నాణ్యమైన విద్య విద్య అందిస్తాం. ఇక్కడ ఉన్న టీచర్లు కూడా ఎంత సపోర్టివ్గా ఉంటారంటే, పిల్లలకి మంచి మార్కులు వచ్చిన తర్వాత స్కూళ్ళల్లో, కాలేజీల్లో చేరడానికి డబ్బులు లేకపోతే వాళ్ళకి సొంతంగా కాలేజీ ఫీజులు కట్టి మళ్ళీ వాళ్ళకి కాలేజీల్లో చేర్పించేటువంటి సిబ్బంది ఉన్నటువంటి మా మా స్కూళ్ళల్లో మీ పిల్లల్ని చేర్పించాలని చెప్పి, ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించాలని చెప్పి, ప్రైవేటు ఫీజుల భారాలకు మీరు చరమగీతం పాడాలని చెప్పి పిలుపునిస్తూ భారత్ మాతాకి జై.